చందమామ కథ. కలిస్తేనే స్నేహం. ఒక గ్రామంలో నాగప్ప, సిద్ధప్ప అని ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళ స్నేహం నిశ్చలంగా ఉండేది కాదు. ఒకప్పుడు పెరిగేది, ఒకప్పుడు తరిగేది. తమ స్నేహం ఇలా అవకతవకగా ఉండటం వాళ్ళకి నచ్చేది కాదు. అది నిలకడగా ఉండాలంటే ఏం చేయాలో వారికి తెలియలేదు. చివరికి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. తమ మధ్య ఎలాంటి అరమరికలు లేకుండా తమ స్నేహాన్ని పటిష్టంగా ఉంచుకోవటానికి ఇద్దరూ కలిసి దేవుడి ముందు ప్రమాణం చేద్దాం అనుకున్నారు. ఇందుకుగాను వారు కాశీకి ప్రయాణం అయ్యారు. బయలుదేరే ముందు నాగప్ప తన భార్య చేత మినపగారెలు, పులిహోర వండించాడు. అలాగే సిద్ధప్ప తనకిష్టమైన చక్కెర పొంగలి, నేతి రొట్టెలు వండించాడు. ఇద్దరూ తమ ఇతర వస్తువులతో పాటు ఆహారం కూడా కట్టుకుని కాశీ ప్రయాణం మీద బయలుదేరారు. వాళ్ళు కబుర్లు చెప్పుకుంటూ సూర్యుడు నడినెత్తి మీదికి వచ్చిందాకా నడిచి ఏ చెట్టు కిందనో విశ్రాంతి తీసుకున్నారు. ఇద్దరికి ఆకలి దహించుకుపోతున్నది. అయినా వాళ్ళు తమ ఆహారపు మూటలు విప్పలేదు. సిద్ధప్ప ఏ పచ్చడనో తెచ్చుండొచ్చు, వాడికి తన గారెల్లోనూ పెరుగన్నంలోనూ సగం ఎందుకు ఇవ్వాలని నాగప్ప అనుకున్నాడు. నాగప్ప ఏ పెరుగన్నమో తెచ్చుంటాడు, వాడికి తన చక్కెర పొంగల్లో సగం వాటా ఎందుకు ఇవ్వాలి సిద్ధప్ప అనుకున్నాడు. డొక్కలు మాడుతున్నా వాళ్ళు తిండి మాట ఎత్తక తిరిగి నడక సాగించి చీకటి పడ్డాక దారి పక్కన ఒక పాడుపడిన గుడి కనిపిస్తే అందులో విశ్రమించారు. కానీ ఇద్దరికి ఆకలితో నిద్ర రాలేదు. రెండోవాడు నిద్రపోగానే తన ఆహారం తాను తినాలని వాళ్ళిద్దరూ ఆలోచించారు. కానీ అది సాధ్యం కాలేదు. ఇద్దరూ ఒకరి మీద ఒకరు నిఘా వేసి తెల్లవార్లు మేలుకునున్నారు. అందుచేత తెల్లవారేసరికి ఇద్దరూ చచ్చు ఏనుగుల్లాగా తయారై నడవలేకపోయారు. నాగప్ప విచారంగా తన గారెల మూటకేసి చూసేసరికి అందులో నుంచి చీమలు బారులు కట్టి వస్తూ ఉండటం కనిపించింది. వాటిని చూస్తూనే నాగప్పకి ఒళ్ళుపై తెలియనంత కోపం వచ్చింది. కళ్ళు ఎరుపెక్కాయి, పళ్ళు పటపటా కొరికాడు. ఏం నాగప్ప, ఉన్నట్టుండి అలా రుద్రుడు అయిపోతున్నావే అని సిద్ధప్ప అడిగాడు. చూశావా నా పెళ్ళాం ఎంత పనిచేసిందో, గారెలతో పాటు చీమలు కూడా పోసి మూట కట్టింది అంటూ నాగప్ప గారెల మూట విప్పాడు. గారెలు పాచికంపు కొడుతున్నాయి. వాటి నిండా చీమల పుట్టలు. నాగప్ప వాటిని దూరంగా విసిరేస్తూ, చూడు దాని ఎముకలు విరుస్తాను అన్నాడు. తొందర తొందరగా సిద్ధప్ప కూడా తన చక్కెర పొంగలి మూట విప్పి చూశాడు. అందులో కూడా చీమలు చేరాయి. పొంగలి పులిసిన వాసన కొడుతోంది. అది చూసి సిద్ధప్ప, చూశావా నాగప్ప, నా పెళ్ళాం కూడా నన్ను మోసం చేసింది. మనం వెంటనే తిరిగి వెళ్ళి మన ఆడవాళ్ళకి బుద్ధి చెప్పాలి అన్నాడు. అందుకు నాగప్ప సమ్మతించాడు. ఇద్దరూ తిరిగి తమ ఇళ్లకు ప్రయాణమై ఇంటికి చేరుతూనే తమ పెళ్ళాలని చితకబాదారు. కానీ ఆ ఆడవాళ్లు మాత్రం తమ భర్తల బుద్ధి తక్కువను సరిగానే అర్థం చేసుకున్నారు. మిత్రులిద్దరూ మరో మంచి రోజు చూసుకుని కాశీకి ప్రయాణమయ్యారు. ఈ సంగతి నిర్ణయం కాగానే నాగప్ప భార్య సిద్ధప్ప భార్యను కలుసుకుని, ఈసారి మనం మన మొగుళ్లకు సరి అయిన బుద్ధి చెప్పి వారి చేత ఈ కాశీ ప్రయాణాలు మాన్పించాలి అనుకున్నారు. అందుకేం చేయాలో వాళ్ళు కూడబలుక్కున్నారు.
తమ భర్తలు కాశీకి ప్రయాణం అయ్యేటప్పుడు వారికి ఆహారం మూటలు కట్టిస్తూ, కాశీ యాత్రికులు దారి పొడవునా దాన ధర్మాలు చేయాలి, లేకపోతే యాత్ర చేసిన ఫలితం ఉండదు అని తమ భర్తలతో అన్నారు. మిత్రులిద్దరూ మధ్యాహ్నం దాకా నడిచి తిండి తినటానికి ఓ చెట్టు నీడను కూర్చున్నారు. ఈసారి ఇద్దరూ బుద్ధిగానే తమ మూటలు విప్పారు. ఇద్దరి మూటల్లోనూ గారెలే ఉన్నాయి. అయినా నాగప్ప తన గారెలు తీసుకున్నాడు. సిద్ధప్ప ఇచ్చిన గారె ఒకటి నోట పెట్టుకోగానే నాగప్ప నోరు భగ్గున మండింది. అదే సమయంలో సిద్ధప్ప నాగప్ప ఇచ్చిన గారె కొంచెం తినేసరికి అతనికి వాంతి వచ్చినంత పని అయింది. సిద్ధప్ప తెచ్చిన గారెల్లో పచ్చిమిరపకాయల కారం అవసరమైన దానికంటే రెట్టింపు ఉంది, ఉప్పు లేనేలేదు. తన మీద కోపంతో తనకు అలాంటి గారెలు ఇచ్చాడనుకుని నాగప్ప కోపంతో వెనక ముందు చూడకుండా పిడికిలి బిగించి సిద్ధప్ప నెత్తిన బలంగా కొట్టి కారం కారం అంటూ రొప్పన ఆరంభించాడు. నాగప్ప ఇచ్చిన గారెల్లో ఉప్పు రెండింతలుంది, కానీ కారం ఏమీ లేదు, ఉప్పు కషాయం అని అరుస్తూ ఇద్దరూ కలియబడి తన్నుకోసాగారు. అప్పుడు దారిన పోయే పెద్ద మనిషి ఒకడు వాళ్ళ నాపి, ఎందుకు మీరు ఇలా తన్నుకుంటున్నారు అని అడిగాడు. అయ్యా, మేమిద్దరం ప్రాణ స్నేహితులంగా ఉంటామని దేవుడి ఎదుట ప్రమాణం చేయటానికి కాశీ వెళ్తున్నాం. ఇద్దరం ఇంటి నుంచి తిండి తెచ్చుకున్నాం, కానీ ఆకలిగా ఉండి తినటానికి మూటలు విప్పాం. అది చూడండి ఎలాంటి గారెలు ఇచ్చాడో, స్నేహితుడు చేసే పనేనా అని ఒకరి తర్వాత ఒకరుగా నాగప్ప, సిద్ధప్ప ఆ పెద్ద మనిషికి ఫిర్యాదు చేశారు. నా ఏది నాకు చూపించండి, ఓసారి చూస్తాను అంటూ ఆ పెద్ద మనిషి ఇద్దరి గారెలు కాస్త కాస్త కొరికి తింటూ, నాకేమీ లోపం కనిపించలేదే, దివ్యంగా ఉన్నాయి గారెలు, కాకపోతే రెండూ కలిపి తినాలి అంతే. పిచ్చివాళ్లలారా, నిజమైన స్నేహం అంటే మనస్సులు కలవాలి, అంతేకాని దేవుడి ఎదుట ప్రమాణం చేసి ఏం లాభం? మీకన్నా మీ భార్యలు తెలివిగల వాళ్ళలా కనపడుతున్నారు. వాళ్ళు మీకు నేర్పిన గుణపాఠం తలకెక్కితే మీరు మంచి స్నేహితులుగా ఉండగలుగుతారు అన్నాడు. నాగప్ప, సిద్ధప్ప తమ అవివేకానికి సిగ్గుపడ్డారు. వాళ్ళు కాశీ ప్రయాణం మానుకుని ఇళ్లకు తిరిగి వెళ్ళి మంచి స్నేహితులుగా మసులుకుంటూ వచ్చారు. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.